ఈరోజు వాక్య ధ్యానం. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. యెహెజ్కేలు 34:11. ఆ మంచి కాపరి యేసే. గొర్రె కసాయివాని నమ్మినట్టు ఇశ్రాయేలీయులు అబద్ధ ప్రవక్తలనే నమ్మారు. కసాయివాడు గొర్రెకు వేసే మేత దాని మాంసము కొరకు కానీ గొర్రె ఆరోగ్యం కొరకు కాదుగా. అలాగే అబద్ధ ప్రవక్తలకు ప్రజల ధన ధాన్యాల మీద ఉన్న శ్రద్ధ వారి ఆధ్యాత్మిక ఆరోగ్యం మీద ఉండదు. ఇశ్రాయేలీయులను దేవుడు గొర్రెలతో పోలుస్తూ ఆయనే తన గొర్రెలను వెతికి వాటిని కనుగొంటానని చెప్పాడు. యేసు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అని చెప్పాడు. మనల్ని రక్షించడానికి కల్వరి శిలువలో బలియాగముగా మారి తన ప్రాణాన్ని మన కొరకు పెట్టింది యేసే. ప్రార్థన. దేవా, ప్రాణం పెట్టిన మా మంచి కాపరిని మా ప్రాణం పోయే వరకు వెంబడించడానికి కృపచూపండి. ఆమేన్. నేటి సూక్తి: వెదికి వెదికి యేసు నన్ను రక్షించెను, తన ప్రాణం నా కొరకు పలంగా పెట్టెను.